నెల్లూరు నగరం నలభై ఎనిమిదవ డివిజన్లో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డి వైసీపీకి రాజీనామాపై స్పందించారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు జిల్లాలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డి గారు వారి పార్టీకి రిజైన్ చేశారు. రిజైన్ చేయడానికి మనందరికీ తెలిసిన కారణం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలనే, ఇంకేం లేదు. ఆయన ఒక నియంతగా పరిపాలన చేస్తున్నాడు. ప్రజాస్వామ్యములో ప్రజలందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని పరిపాలన చేయాలి. మనం రెండు వందల సంవత్సరాల పైగా బ్రిటిష్ పరిపాలన ఉన్నాం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఏది చెప్తే తినాల్సిందే. లండన్ నుంచి వాళ్ళు ఏం ఆర్డర్ ఇక్కడ చెప్తే అది ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. ఎవరిని తీసుకుపోయి జైలు అంటే జైలు వేసేవాళ్ళు, ఎవరిని కొట్టాలంటే కొట్టేవాళ్ళు, ఎవరిని చంపాలంటే చంపేసేవాళ్ళు. అలాంటి పరిపాలన నుంచి బయటకు వచ్చాం. ఐదు సంవత్సరాలకు ఒకసారి నాయకులను ఎన్నుకొని ప్రజా పరిపాలన చేసుకునే స్టేజ్కి వచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన అది లేదు. అసలు ఎమ్మెల్యేలకి దిక్కు లేదు, మినిస్టర్లకి దిక్కు లేదు, అపాయింట్మెంట్లు, ఎంపీలకు దిక్కు లేదు. ఎవరైనా గౌరవం కోరుకుంటారు. ఒక ఎంపీ అంటే గౌరవం కోరుకు అందరూ డబ్బుల కోసం రాజకీయాలకు రారండి. అందరూ డబ్బుల కోసం రాజకీయాలకు రారు, గౌరవం కోసం వస్తారు. డబ్బుల కోసం వచ్చేది ఎవరో కొద్దిమంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, జ గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి గౌరవం ఇవ్వాల? ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల, ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల, వాళ్ళ పార్టీల వాళ్ళకి ఇవ్వాల. అందుకనే ప్రతి జిల్లాలో ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పార్టీలు మారటం రావటం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరులో కూడా ఒక ముఖ్య నాయకుడు, వైసీపీకి ఉన్న ముఖ్య నాయకుడు వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్‌రెడ్డి బయటకు వచ్చారు. నేను నేను ఎప్పుడో చెప్పాను, వెయిట్ చేయండి, ఎన్నో జరుగుతాయి, ఎన్నో విషయాలు జరుగుతాయి, మీరే చూస్తారని. ఈరోజు ఒక విషయం, త్వరలో ఇంకా కొన్ని విషయాలు వింటారు. Let us wait.